కారుణ్యగుణసాగరం కౌశాదాచార్య సచ్చిష్యం శ్రీనివాస రామానుజ గురుం భజే. స్మద్గురుభ్యో నమః. శ్రీవాత్స్యవరదాచార్య పౌత్రం తత్పర సంశ్రితం తాతార్యతనజం వందే రఘునాథాహ్వయం గురుం. అడియే రఘునాథాచార్య గారి మాసతి నక్షత్రోత్సవ సందర్భంగా ఒక రెండు మాటలు. సరే. జయతాం రఘునాథార్య కవిశాబ్దిక కేసరి నల్లార్నితి సమాయుక్త చక్రవర్త్య సమోద్భవ. రఘునాథాచార్య స్వామివారు హనుమకొండ పట్టణంలో వేంచేసి ఉండి దేవాలయాల అభివృద్ధియే కాకుండా తన యొక్క పాండిత్యంతో అనేకమైనటువంటి గ్రంథాలను రచించి కవితా కవిశాబ్దిక కేసరిగా కీర్తిని పొందినటువంటి వారు. ఇంతే కాకుండా గజారోహణము మొదలైనటువంటి శాస్త్రరత్నాకర అనేటువంటి అనేక అనేకమైనటువంటి బిరుదులు పొందినటువంటి వీరు ఈ రఘునాథాచార్యుల వారు మనందరికీ గురువులకే గురువుగా ఉన్నటువంటి వారు. అటువంటి రఘునాథాచార్యులు వందేతం రఘునాథ దేశికవరం శతాబ్ది మందాంధకం యత్పాదాంబ యత్పాదాబ్జరజో నిమగ్న శిరసో భక్తా భవేదృశం పూతా శ్రీహరి మందిరే ప్రతిదినం ముఖ్యంజనాలింగనే శక్త్యాసక్త సమస్త భౌతిక సుఖా శ్రీసాంగ్రి సంసేవకా. ఆ విధంగా తన యొక్క గృహమియందు తిరుమాళియందు ఆ యొక్క పెరమాళను వేంచేపు చేసుకొని ప్రతినిత్యము కూడా శ్రీహరిని ధ్యానిస్తూ ఆ విధంగా తన కాలంను గడుపుతున్నటువంటి స్వామివారు ఉదయం లేవగానే అనుష్ఠానం దగ్గర నుంచి వరదరాజస్తవాన్ని అనుసంధానం చేస్తూ జీవించి ఉన్నటువంటి వారు. ఆ విధంగా తను వేద పాఠశాలను నిర్వహించి ఆ వేద పాఠశాలలో అనేక మంది విద్యార్థులకు ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా సంప్రదాయంతో పాటు శాస్త్రములను, అంతేకాకుండా వేదములను, ఉపనిషత్తులను మొదలైనటువంటివి ఈ కేవలం విద్యార్థులనే కాకుండా పెద్దవాళ్ళైనటువంటి వారికి కూడా భాష్య భగవద్ విషయాది గ్రంథాలను కూడా వారికి సేవింపచేసి వారిని గొప్పనైనటువంటి విద్వత్మణులుగా తీర్చిదిద్దినారు. అటువంటి జ్ఞాన సంపన్నులైనటువంటి జ్ఞానం యస్య ధనం మురారి మననం యజ్జీవనం, నిత్యము కూడా జ్ఞానమే ధనముగా కలిగిన వారు. ఎవరైనా సంభావన ఇచ్చినట్లయితే వెంటనే ఆ యొక్క పెరమాళ్లకే సమర్పించుకునేవారు. కానీ ఇంటికి కావలసినటువంటి తన యొక్క గృహమునకు సంబంధించినటువంటి విషయములకు ఎట్టి ఏ రోజు కూడా ఉపయోగించకపోయేవాడు. అంతేకాకుండా నిత్యము కూడా మనసులో మురారి మననం యజ్జీవనం, ఆ శ్రీహరిని నిత్యము మననం చేస్తూ ఉండేవాడు. విశ్రమో వేదాంతార్థ వివేచనం, విశ్రాంతి కనుక ఉన్నట్లయితే వేదాంతార్థములతో తను వివేచనములతోటి వేదాంతార్థములను తోటి తన యొక్క కాలం గడుపుతూ ఉండేవాడు. వితరణం యచ్చక్తిరాత్యంతకి, దానము చేయుటలో ఎంతటి చక్క గుణగణములు కలిగిన వాడు అంటే చేతికి ఎముక లేనటువంటి వారు. క్రోధో యస్య హి మౌనిత. ఒకవేళ కనుక ఏ విషయంలోనైనా అతనికి క్రోధం కనుక కలిగినట్లయితే మాటలతో పెదవి విప్పి మాట్లాడకపోయేవారు, కేవలం మౌనంగానే ఉండేవారు. ఆ మౌనాన్ని చూసే మనం గ్రహించుకోవాలి. సుముఖుతా చిహ్నం స్మితం యద్రుచి, ఎల్లప్పుడూ కూడా నిరంతరం కూడా పెదవులపై చిరుమందహాసమును కలిగి ఉండేవారు. యద్భోగో హరిమందరోధృతిరమం సేవే గుణావాప్తయే. ప్రతినిత్యము కూడా ఆ హరిమందిరాన్ని తన మనసులో నిలుపుకొని సేవాగుణ తత్పరతయే కలిగి ఉండేటువంటి, అంతేకాకుండా జీర్ణ దేవాలయాలను ఉద్ధరించటయే తన యొక్క సుఖానుభావంగా, వేదాంతార్థ వేదాంతార్థ విచే వివేచనమే తన యొక్క విశ్రాంతిగా, త్యాగమే తన యొక్క అత్యంత శక్తిగా, వచ్చినటువంటి భాగవతోత్తములందరిని ఆదరించుటయే తన యొక్క భాగ్యముగా భావించేటువంటి స్వామివారు. అటువంటి స్వామివారు అద్వైతీ తద్వృత్తి ముదితో వేత్తి జీవన్య జీవాన్యభావం. అద్వైతమైనటువంటి ద్వైతమైనను అద్వైతమైనను ఒకటేనటువంటి విధముగా అతను ఆచార్యుల వారు అద్వైతములకు అద్వైతులుగా, ద్వైతులకు ద్వైతులుగా, విశిష్టాద్వైతులకు విశిష్టాద్వైతులుగా విషయమును వ్యాఖ్యానములు చేసి అరటిపండు వలుచుపెట్టి వాడి విధంగా తృప్తి చెందించేటువంటి వారు. ఈ విధమైనటువంటి సృష్టికి మూలము ప్రకృతి అని సాంఖ్యులు కూడా ఆచార్యుల వారి వ్యాఖ్యానముని విన్నచో సృష్టికి మూలం పరబ్రహ్మయేన అరే అంగీకరించేటువంటి విధంగా వారి వ్యాఖ్యానం ఉంటూ ఉండేది. అంతేకాకుండా సాధారణ జనులు కనుక మనలాంటి వారు కనుక వారి యొక్క ఉపన్యాసముల వ్యాఖ్యానములు విన్నట్లు బ్రహ్మకు శరీరభూతములని పరమాత్మ అంతర్యామిగా ఉంటాడు అనేటువంటి భావనను మనకు కలిగించేటువంటి వారు. ఏ విధంగానంటే తిరుమంత్రార్థంలో చెప్పినట్టుగా నారాయణుల అకార ఉకార మకారములలో అకారో విష్ణు మకారో జీవ ఉకారో లక్ష్మి. ఆ లక్ష్మి అనేటువంటిది కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణ యొక్క వక్షస్థలములో నుండి ఉన్నటువంటిదే అనేటువంటి విధంగా అకార ఉకార మకారములలో ఉన్నటువంటి భావం ఎలా వివరించేవారో ఆ విధంగానే మన యొక్క రఘునాథాచార్య స్వామి వారు కూడా ఆ ఆ యొక్క అకార ఉకార మకారములో ఉన్న నారాయణుడే మనకు పరమార్థము పరమమోక్షం అనేటువంటి విధంగా తన వ్యాఖ్యానంలో వివరించేవారు. ఇంతకంటే గొప్పగా వారికి శ్రీమన్ రామ రామచంద్రుడు అంటే ఎంతో ఇష్టము, ఎంతో వైభవం. ఆ శ్రీరామనవమి రోజు కనుక కళ్యాణమైన తర్వాత ఆ సీతమ్మ తల్లిని చూస్తూ చిన్నగా ఇయం సీతా మమ సుతా చరీతవా అని చెప్తుంటే సాక్షాత్తుగా ఆ యొక్క జనక మహారాజే దశరథ మహారాజుకు రామునికి అప్పగిస్తున్నారా అనేటువంటి భావం మనకు కళ్ళ ముందు కనపెట్టి, ఇయం సీత, ఈ అమ్మాయి నా యొక్క కూతురు, మమ సుత నా కూతురు, ఈ సీతాదేవి నా మమ సుత సహధర్మ చరీతవా. కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు వారి యొక్క ఇయం సీత మమ సుత సహధర్మ చరీతవా అనేటువంటి వ్యాఖ్యానాన్ని కనుక విండినట్లయితే ఇంకా ఎప్పుడు కూడా వివాహ బంధం అనేటువంటిది ఎంత దృఢమైనది అనేటువంటి భావం వాళ్ళ మనసులో నిండిపోతుంది. ఈనాటి లౌకికమైనటువంటి విషయాలలో ఉన్నటువంటి వివాహ బంధాన్ని విడదీసుకుంటా అనేటువంటి భావం రానటువంటి విధంగా వారి యొక్క వ్యాఖ్యానం ఉండేటి ఉండేది. ఆ విధంగా ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి ఆలయాల్లో కానీ, శాస్త్ర గ్రంథాల్లో కానీ, సభల్లో కానీ, సంస్కృత వేద విద్వత్ పండితుల ముందర కానీ ఏ విధముగా ఎవరిని అలరించాలి అంటే వారి యొక్క వ్యాఖ్యానం ఆ విధంగా అలరించేటువంటి విధంగా ఉండేది. అటువంటి యొక్క ఈ యొక్క రఘునాథాచార్య స్వామివారు జీవానీష పరమ కృపయో ధర్తుమిచ్చన్ హి దేహం శాస్త్రం దత్వా స్వయమవతరం చాప్యభూన్మోజ్ఞయత్నః తేనో దృష్టా అనుచరణగణా బద్ధజీవాస్త్రగృహ్ణన్ మన్యే శేషో గురురయమితి ప్రోజ్ఞతోస్మాన్ గృహీతం. జీవులు ప్రకృతిలో త జడప్రాయులై జన్మిస్తే ఆ బ్రహ్మదేవుడు అనేటువంటి ఆ యొక్క నారాయణుడు పుట్టించినటువంటి బ్రహ్మదేవుడు, ఆ విధంగా నారాయణుడు మొదలైనటువంటి వారు ఈ జీవులను ఉద్ధరించటానికి మనకందరికీ శాస్త్రాలను, అదేవిధంగా తిరుమంత్రార్థాన్ని, రామకృష్ణాది రూపములను అవతరించి మనల్ని ఉద్ధరింపచేశారు. ఆ విధంగా గరుడ విశ్వక్సేన సుదర్శనాదులను జీవులను ఉద్ధరించటానికి ఈ లోకానికి పంపించారు. ఆ విధంగానే మన ఆచార్యులు కూడా ఆ గరుడ విశ్వక్సేన సుదర్శనాదుల వలనే మనందరినీ ఉద్ధరించటానికి శాస్త్రములను, వేదాంతార్థములను, ఉపనిషత్తులను, భాష్యములను, భగవద్ విషయములను, తిరుమంత్రార్థమును, అనేకానేకమైనటువంటి విష్ణు సహస్రనామ వ్యాఖ్యానము మొదలైనటువంటి గ్రంథములన్నిటినీ, ఆ కోశములన్నింటినీ మనకు అందించి మనల మమ్మల్ని మనలను తరింపచేయటానికే వారు ఏం చేసినటువంటి వారు ఈ భూలోకములో. అటువంటి వారు ఏ విధంగానైతే ఏది ఆ యొక్క పరమపదములో మనందరినీ కనికరిస్తూ, అంటే మనందరిని అనుగ్రహిస్తూ వారు ఆ పరమపద పరమపదాన్ని సేవిస్తూ ఉంటారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, గోష్ఠికందరికీ, ఈ రంగనాథ స్వామి దేవాలయ స్వామి అర్చకులకు, రంగనాథ స్వామికి అందరికీ కూడా అడిగేం రామానుజదాసు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అస్మద్గురుభ్యో.